మిమ్మల్ని వరించిందో, ఎప్పుడైతే గెలిచారో ఖచ్చితంగా ఆ గెలుపు చాలా బాధ్యతను కూడా ఇచ్చింది, కొంత భయాన్ని కూడా ఇస్తుంది. ఎందుకంటే ప్రజా తీర్పు మళ్ళీ ఎట్లా అయినా ఉండొచ్చు. బిఫోర్ that Mathi Venkateswararao గారు, జనసేన పార్టీ నాయకులు. వెంకటేశ్వరరావు గారు వెంకటేశ్వరరావు గారు గత గతంలో రెండు రెండు దిక్కులా ఓడిపోవడం జరిగింది.
సార్ నమస్కారం. నమస్కారం. చెప్
ఒక్క స్థానంలో ఎమ్మెల్యే గెలిస్తే ఆ ఒక్క ఎమ్మెల్యే కూడా పార్టీలో లేనటువంటి పరిస్థితి. ముఖ్యమంత్రి సీఎం సీఎం అని అరిచిన ప్రతిసారి కనీసం ఓట్లేయండి అని జనాల్ని అభ్యర్థించినటువంటి పరిస్థితి. అట్లాంటి పరిస్థితిలో ఒక్క సీటన్నా గెలుస్తారా లేడా అన్నటువంటి పరిస్థితి నుంచి అసలు ఒక్కటన్నా ఓడిపోయే పరిస్థితి లేకుండా వచ్చినటువంటిది ఇది ఒక మహాప్రస్థానం అని చెప్పాలి. వాస్తవానికి ఆయన తలుచుకుంటే సూట్ కేసులతోటి ఇంటి ముందుకు వచ్చే నిర్మాతలు లైన్ కడతారు. ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు షెడ్యూల్ కూడా లేకుండా కాల్ షీట్స్ ఇచ్చేటువంటి పరిస్థితి. బట్ ప్రజా జీవితంలోకి వచ్చిన తర్వాత ఒక పది సంవత్సరాలు వెనకనే ఉన్నాడు, ప్రజలతోనే ఉన్నారు. బట్ ఆ ప్రజలు పట్టించుకోలేదు. బట్ ఇదే ప్రజలు ఈరోజు బ్రహ్మరథం పట్టారు, గెలుపు భారీ గెలుపిచ్చారు. ఈ గెలుపు మీ పైన ఎట్లాంటి బాధ్యతలు చూపిస్తుంది అనుకుంటున్నారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మీరేం చేయబోతున్నారు? మీ వైపు నుంచి ఏం చెప్తారు?
నమస్కారం అండి. మీకు ప్యానల్లో ఉన్నటువంటి మిత్రులందరూ కూడా శుభ సాయంకాలం. అదేవిధంగా మన inews వీక్షకులందరూ కూడా శుభ సాయంకాలం.
Thank you.
చాలా తెలిసినటువంటి, మీకు తెలిసినటువంటిదే మా ద్వారా జనానికి వినిపించాలని ఈ ప్రశ్న వేశారని నేను అనుకుంటున్నాను.
సంతోషం రోజు.
ఎందుచేతనంటే ఎందుచేతనంటే ముందుగా ఈ డిబేట్ ప్రారంభించడానికి ముందు మీ ఛానల్ ద్వారా ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని, ప్రజల కోసం ప్రజలు గెలవాలి అనేటువంటి నినాదంతో ప్రజలు గెలిపించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన సందర్భంగా రాష్ట్రాన్ని నిలబెట్టాలి అనేటువంటి ఆలోచనతో కొత్త ప్రభుత్వం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వంలో అధికార ప్రభుత్వానికి నేతృత్వం వహించేటువంటి గౌరవ పెద్దలు నారా chandrababu నాయుడు గారికి, అదేవిధంగా జనసేన పార్టీకి నేతృత్వం వహించినటువంటి గౌరవ పవన్ కళ్యాణ్ గారికి, అదే విధంగా కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ అందరికి కూడా మీ ద్వారా నా యొక్క శుభ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, శుభం భూయాత్ అన్నట్టుగా కొత్త ప్రభుత్వం ప్రజల యొక్క ఆశలకి ఆకాంక్షలకి నెరవేర్చాలనేటువంటి కోరికతో ఆంధ్ర రాష్ట్ర సమగ్రాభివృద్ధి చెందాలనేటువంటి ఆశతో మనం ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాక్షస పాలన నుంచి లాలెస్ ప్రభుత్వం, లాలెస్ అంటే సమాజం నిర్ధారించినటువంటి రూల్ ఆఫ్ లా లేనటువంటి పరిస్థితి నుంచి ఎక్కడైతే ఉన్నామో వాటినన్నింటినీ సర్దిద్ది చిత్రమైనటువంటి ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టి చేసి
కానీ వెంకటేశ్వరరావు గారు వెంకటేశ్వరరావు గారు ఒకటి అంటే మీ నాయకులు కూడా అదే చెప్తున్నారు, మీరు కూడా టీవీ చర్చా కార్యక్రమాల్లో కూడా అదే చెప్తున్నారు.
చెప్పండి.
బట్ జరిగినటువంటి హింస ఏదైతే ఉందో, పోలింగ్ తర్వాత జరిగినటువంటి హింస కానీ, అట్లాగే ఎలక్షన్స్ అయిపోయినాక జరిగినటువంటి అక్కడక్కడ జరిగినటువంటి కొంత గందరగోళటువంటి పరిస్థితులు కానీ, ఒకవైపు పవన్ కళ్యాణ్ అంటే ఎంతటి అగ్రెసివ్గా ఉంటారో మనందరికీ తెలుసు. గతంలో మనల్ని ఎవడరా ఆపేది అంటూ కూడా జనాల్లోకి ఆనాడు అధికార పక్షం పైన వెళ్ళినటువంటి వ్యక్తి. ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకొని గతంలో వాళ్ళపైన చేసినటువంటి దాడులకు ఈరోజు మళ్ళీ వీళ్ళు ఏమైనా కక్ష తీర్చుకునే అవకాశాలు ఉన్నాయా? సో వాటిని కంట్రోల్ చేసే దిశగా దిశగా మీరేమైనా?
చాలా అసలు ఆలోచన అసలు ఆలోచన అవసరం లేదు సార్.
Yes
ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే రాజ్య రాజ్య సింహాసనం అనేది ఒకసారి రాజసింహాసనం మీద చేరిన తర్వాత రాగద్వేషాలకు అతీతంగా, భావ రాగద్వేషాలకు అతీతంగా ఆ బంధు బంధుమిత్రులకి ఆ విరోధులకి సమన్యాయం చేయాలన్నటువంటి ఆలోచనతో ఏదైతే ప్రమాణం చేశారో అలాంటి ప్రమాణాన్ని మనస వాచ కర్మణ తూచా తప్పకుండా అమలు జరిగేటువంటి అమలు చేసేటువంటి నాయకులు. ఇప్పుడు రాజకీయ పార్టీగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జనాన్ని ఇన్స్పిరేషన్ చేయటానికి, మోటివేట్ చేయటానికి మాట్లాడే మాటలు, సందర్భోచితంగా మాట్లాడే మాటలు, ఉపన్యాసం వేరుగా ఉంటుంది. కానీ ఈ రోజున ఒక బాధ్యతాయుతమైనటువంటి స్థానం ఎందుచేతనంటే పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా మొన్న లెజిస్లేచర్ పార్టీ గారి నాయకుడిగా ఎన్నుకున్నప్పుడు చెప్పారు, మనం కక్షలు, విద్వేషం, విధ్వంసం అనేది మన థీరీ కాదు. చట్టం తన పని తను చేసుకుపోతుంది.
yes
మనం ప్రేమతో ఏదైతే ప్రజలు మన యొక్క ప్రజలు మనల్ని ఆదరించి ఏదైతే మన నుంచి ప్రజలు ఆశించారో ఆ ఆశించిన దాన్ని మనం చేయాల్సినటువంటి బాధ్యత మన అందరం ఉంది. అందుచేతనే ఇక్కడ నరేంద్ర మోడీ గారి యొక్క స్ఫూర్తి, chandrababu గారి యుక్తి, పవన్ కళ్యాణ్ గారి శక్తి, ఈ మూడు కూడా ఏకమైన తర్వాత ఈ రాష్ట్రంలో కక్ష సాధింపు చర్యలు ఉండవు. కానీ ఎట్ the same time నేరస్తుడిని మాత్రం తప్పుకుంటాక మాత్రం ఎవరు ఒప్పుకోరు. ఒక్కసారి నేరస్తుడు తప్పుకుంటే ప్రతి వాళ్ళకు కూడా అదే ఒక ప్రిసిడెంట్ గా, ఒక సంప్రదాయంగా మారిపోయి నేరం చేయొచ్చు, తర్వాత వాళ్ళు క్షమించేస్తారులే అనే ఆలోచన లేకుండా ఖచ్చితంగా కూడా చట్ట పరిధిలో, చట్ట పరిధి ఎందుచేతనంటే ప్రతి ఒక్క ఆరోపణ మీద, ఎందుకంటే ఆరోపణ చేసి ఉన్నాం ఏం ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితులు
yes point. Of course అంటే గొడవలు వాస్తవానికి అట్లాంటి ఎంకరేజ్ చేయొద్దు. గత పాలనకి ఇప్పటికీ ఇప్పటికీ తేడా ఉండాలి అన్నటువంటి ఉద్దేశంతో ప్రజలు ఒక మ్యాండేట్ ఇవ్వడం జరిగింది.
మీరు ఇంకొకటి గమనించాలి, ఇంకొకటి గమనించాలి, ఢిల్లీ నుంచి గౌరవ chandrababu గారు ఢిల్లీ నుంచి, ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం ఆ స్వ ప్రమాణ స్వీకారోత్సవంకి వెళ్ళినప్పుడు ఆంధ్రప్రదేశ్లో గొడవలు జరుగుతుంటే వారు చాలా స్పష్టమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చారు. ఓడిపోయినటువంటి వైసీపీ పార్టీ వాళ్ళు మన రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తారు కాబట్టి ఆ ట్రాప్ లో పడొద్దని. అంటే ఏంటంటే మొట్టమొదటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు కానీ chandrababu నాయుడు గారు కానీ ఏం ఆశించారంటే ఎక్కడైతే రాష్ట్రంలో శాంతి భద్రతలు ఒక పటిష్టంగా ఉంటాయో అభివృద్ధికి అదే సోపానం అవుతుంది.
Yes yes
శాంతి ఏ సమాజం అయితే శాంతిగా ఉంటుందో ఆ సమాజంలోనే అభివృద్ధి సాధ్యం అవుతుందనండి ఆ సిద్ధాంతాన్ని ప్రగాఢంగా నమ్మినటువంటి నాయకులు వారిద్దరు కాబట్టి ఖచ్చితంగా కూడా ఖచ్చితంగా ఇంకొకటి మీరు ఇంకొకటి కూడా ఉంది.
yes before that yeah తప్పకుండా సార్, తప్పకుండా. అంటే దీంట్లో ఇంకా కొన్ని పాయింట్స్ కూడా మనం చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వస్తాను, మీ దగ్గరకు వస్తాను.
ఇప్పుడు local body elections local body elections లో ఎంత హింసను ప్రేరేపించారు, ఎంత హింసను ప్రేరేపించారు. ఆ హింసతో పోల్చుకుంటే ఆఫ్టర్ ఎలక్షన్స్, పోస్ట్ ఎలక్షన్స్ హింస అనేది it's of nothing, it's a little కాదు, లిటిల్, ఓన్లీ లిటిల్.
Point, yes,
కాబట్టి ఏంటంటే అది పెద్ద ఇది కాదు, వ్యవస్థలన్నీ కూడా గాడిలో పడిపోతున్నాయి.
I'll come back to you. Venkateswararao గారు వస్తాను, మీ దగ్గరికి వస్తాను. వెంక వెంకటరెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ నాయకులు వెంకటరెడ్డి గారు, సో మీ మీ పాత్ర కొంచెం పెద్దది, ఎందుకంటే కేంద్రంలో ఉన్నారు.
నమస్తే అండి.
గతంలో వైసీపీతో పెద్దగా శత్రుత్వం లేకపోయినా కానీ